Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 26, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సాఫర్కి వెళ్ళాలి అనుకుంటే అలాంటి వారు ముందస్తుగా ఏం చేస్తుంటారు, వారిపైన ఏదైనా కేసులు ఉన్నాయా లేదా అని చెప్పేసి మనం చెక్ చేసుకుని ఇంటికి వెళ్తూ ఉంటాం. అండ్ అలాగే మనపైన ట్రావెల్ బ్యాన్ ఏమైనా ఉందా లేదా, ట్రాఫిక్ ఫైన్స్ కావచ్చు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన ఫైన్స్ కావచ్చు, ఏవైనా సరే మనపైన ఏమైనా కేసులు ఉన్నాయా, ఫైన్స్ ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకుని అప్పుడు ఇంటికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అవి చెక్ చేసుకోకపోతే మనం వెళ్ళిన తర్వాత ఎయిర్పోర్ట్లో ఆపేయడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి వాటిని చెక్ చేసుకోవడం కోసం ఎలాగా అని చెప్పేసి నేను 4 సంవత్సరాల క్రితం ట్రావెల్ బ్యాన్ అంటే ఏమిటి, మనం మొబైల్ సివిల్ ఐడిని ఉపయోగించి మనం మొబైల్లోనే ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు, మన పైన కేసులు ఉన్నాయా లేదా అనేటువంటిది అనే దాని గురించి ఒక వీడియో అయితే నేను పెట్టడం జరిగింది. అయితే కొద్ది సంవత్సరముల తర్వాత, అంటే 4 సంవత్సరాల క్రితం మనం వీడియో పెట్టాం. అది పెట్టినటువంటి ఒక 1 year 1.5 year తర్వాత ఆ అప్లికేషన్ కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఏకంగా ప్లే స్టోర్ నుంచి తొలగించడం జరిగింది. అంటే ఆ సర్వే దాన్ని అయితే తాత్కాలికంగా ఆపేశారు. అయితే అదే అప్లికేషన్ తిరిగి మళ్ళీ ఇప్పుడు కొత్త హంగులతోటి రీలాంచ్ చేశారు. సో ఇప్పుడు మళ్ళీ మనం మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన అప్లికేషన్ అయితే కనుక యాక్సెస్ చేయొచ్చు. సో ఈ అప్లికేషన్ ఇప్పుడు కొత్త ఫీచర్స్ తోటి వచ్చింది. సో అది కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఈ అప్లికేషన్ ద్వారా మనం మనపైన ఏదైనా కేసులు ఉన్నాయా లేదా, మనం అకామ ఒకవేళ ఫ్యామిలీ అయితే కనుక ఎంతమందికి మనం అకామ కొట్టినాం, మన పాస్పోర్ట్ డీటెయిల్స్ ఏమిటి, అలాగే మనపైన డిపెండెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పాస్పోర్ట్ డీటెయిల్స్ ఏమిటి, ఏమైనా కేసులు ఉన్నాయా, ట్రాఫిక్ ఫైన్స్ కానీ ఇంకా వేరే ఫైన్స్ కానీ, అలాగే కోర్టు కేసులు కానీ ఏవైనా సరే అన్నిటి గురించి కూడా మనం అందులో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ అప్లికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి వీడియోని అయితే కనుక ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు నేను అందిస్తాను. సో ఆ వీడియోని కూడా చూడండి, మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఆ వీడియోని అయితే కనుక ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా ఆ విషయాల్ని తెలుసుకోమని చెప్పండి. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు ఆ వీడియో అయితే వస్తుంది, దాన్ని కూడా అందరూ గమనించగలరు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారి కోసం తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు కదా. ఇందులో భాగంగా కువైట్లోని బ్నిద్దాల్గర్ మరియు ఖైతాన్ ఈ ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా ఒక 30 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేసినట్లు తెలియజేశారు. కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు కువైట్లో మద్యం మరియు మాదక ద్రవ్యాలను కలిగి ఉన్న వాళ్ళని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారుగా 16 కేసుల్లో 21 మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. వీరి దగ్గర నుండి సుమారుగా 20 కేజీల మాదక ద్రవ్యాలు, 10,000కు పైగా క్యాప్టగన్ అంటే మాదక ద్రవ్యాలకు సంబంధించిన మాత్రలు ఏవైతే ఉంటాయో, మత్తును కలిగించిన మాత్రలు ఏవైతే ఉంటాయో ఆ మాత్రలను స్వాధీనం చేసుకుంటూ తెలియజేస్తున్నారు. అలాగే 178 మద్యం బాటిల్స్ని మరియు 43 సిగరెట్స్ అంటే ఈ సిగరెట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని స్వాధీనం చేసుకున్నట్లు, వీటితో పాటుగా గంజాయి కూడా వీరి దగ్గర నుండి స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. అయితే వీళ్ళు విచారించినప్పుడు విచారణలో వీళ్ళు ఒప్పుకున్నారు, అవును మేము వాటిని అక్రమంగా తరలించడం అలాగే అమ్మడం జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఏదైనప్పటికీ వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో ప్రస్తుతానికి సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో చాలామంది ప్రస్తుతానికి ఎదుర్కొంటున్నటువంటి ప్రాబ్లం ఏమిటంటే అంటే అడ్రస్. చాలామందికి సంబంధించిన అడ్రస్లు అయితే కనుక క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఆ అడ్రస్ క్యాన్సిల్ అవడం వల్ల సివిల్ ఐడి కార్డు పనిచేయదు, మొబైల్ ఐడి కార్డు పనిచేయదు. సో ఇవన్నీ కూడా రద్దు అయిపోతాయి. ఎప్పుడైతే మళ్ళీ మనం అడ్రస్ అనేది అప్డేట్ చేయించుకుంటామో అప్పుడు మాత్రమే అవన్నీ కూడా మళ్ళీ యాక్టివ్లోకి వస్తాయి. ఇవి చేయించుకోకపోతే మళ్ళీ ఫైన్స్ ఉంటాయి, అలాగే కేసు కూడా పెట్టడం జరుగుతుంది, కోర్టుకి కూడా పంపించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు. అయితే ఈ రెంటల్ అగ్రిమెంట్, ఈ రెంటల్ కాంట్రాక్ట్ ఏదైతుందో దీనిపైన మరొక వార్తను కూడా తెలియజేశారు భద్రత కువైట్కి సంబంధించినటువంటి అధికారులు. అదేమిటంటే రెంటల్ కాంట్రాక్ట్ అనేటువంటిది జనరల్గా మనం ఎక్కడైతే నివసిస్తున్నామో దానికి సంబంధించిన బిల్డింగ్ ఓనర్ ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి పేపర్ పైన డాక్యుమెంట్ సైన్ చేయించుకొని డాక్యుమెంట్స్ దగ్గర తీసుకుని వెళ్ళి మనం సబ్మిట్ చేస్తుంటాం. అయితే ఇప్పుడు అలా కాదు, తప్పనిసరిగా ఆన్లైన్లో రిజిస్టర్ అయ్యి ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆన్లైన్లో మనకు సంబంధించిన డీటెయిల్స్ అలాగే ఆ ఇంటి ఓనర్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ రెండు కూడా ఉంటాయన్నమాట. ఆ ఫ్లాట్ నెంబర్ ఏమిటి, దానికి సంబంధించిన ప్యాసింగ్ నెంబర్ ఏమిటి, సో ఎవరు ఉంటున్నారు ప్రస్తుతానికి, ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఉంటాయి. అలాగే ఆ ఇంటి యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా తెలియజేస్తుంది గవర్నమెంట్ ఏమిటంటే మీ ఫ్లాట్లో, మీ బిల్డింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్లో ఎవరైనా సరే ఖాళీ చేసినా లేదంటే కొత్తగా వచ్చినా వాటికి సంబంధించిన డీటెయిల్స్ తప్పనిసరిగా మీరు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఖాళీ చేస్తే ఖాళీ చేశారని, కొత్తగా వస్తే కనుక వచ్చారని చెప్పేసి అప్డేట్ చేయాల్సి ఉంటుంది ఎప్పటికప్పుడు అని చెప్పేసి వాళ్ళకి తెలియజేశారు. సో ఇకపైన మనం కువైట్లో ఈ సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎక్కడైనా ఫ్లాట్లో ఉండాలంటే మన సివిల్ ఐడి కార్డు ఏ అడ్రస్ ఉంటే అక్కడే ఉండాలి. అలాగే మనకు సంబంధించిన రెంటల్ కాంట్రాక్ట్ కూడా తప్పనిసరిగా ఆన్లైన్లో రిజిస్టర్ అయ్యి ఉండాలి. సో ఈ విధంగా ప్రస్తుతానికి కనుక వాళ్ళు చర్యలు తీసుకోబోతున్నట్లు తెలియజేశారు. సో దీన్ని బట్టి ఆలోచిస్తుంటే భవిష్యత్తులో మనం ఎక్కడైనా ఉండాలి అంటే తప్పనిసరిగా సివిల్ ఐడి కార్డులో ఉన్న అడ్రస్లోనే ఉండాలి. మరి అది ఎంతవరకు సాధ్యమా అనేటువంటిది మరి చూడాలి. నిన్నటి రాత్రి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఫర్వానియా ప్రాంతంలోని బ్యాచిలర్స్ నివసిస్తున్నటువంటి ఒక బిల్డింగ్ పైన 30 సంవత్సరాల వయసులో మన భారతదేశానికి సంబంధించిన ఒక వ్యక్తి విగతజీవుడై కనిపించాడని చెప్పేసి. అయితే ఆ మరణానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి ఇంకా పూర్తి వివరాలు అయితే మనకు తెలియలేదు. సో ఈ సంఘటన జరిగి ఇంకా 24 గంటలకు కాకముందే ఇలాంటి సంఘటన మరొకటి చోటు చేసుకుంది. కువైట్లోని బ్రిందాల్గర్ ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్లాట్ నుంచి దుర్వాసన వస్తున్నట్లు చుట్టుపక్కల వాళ్ళు పోలీసు వాళ్ళకైతే కనుక సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు మరియు పారామెడికల్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకొని అక్కడ పరిస్థితులను పరిశీలించి చూడంగా ఆవిడ అప్పటికే ఆ మహిళ చనిపోయి చాలా రోజులైనట్లు వాళ్ళు గుర్తించారు. ఎందుకంటే బాగా పాడైపోయింది మృతదేహం. అయితే ప్రాథమికంగా వీళ్ళు అనుకుంటుంది ఏమిటంటే ఆ మహిళ బహుశా ఫిలిప్పీన్కి సంబంధించిన మహిళ అయి ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. కాకపోతే పూర్తి వివరాల కోసం ఆ మహిళకు సంబంధించినటువంటి గుర్తింపు మరియు ఆవిడ మరణానికి గల కారణాలు ఏమిటి అని తెలుసుకోవడం కోసం ఆ బాడీని ఫారెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పినట్లు తెలియజేశారు.
కార్గిల్ యుద్ధం గురించి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలామందికి తెలిసి ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ కార్గిల్ యుద్ధం జరిగి ఇప్పటికి సుమారుగా 20 సంవత్సరాలు అయితే అవుతుంది. ఈ యుద్ధంలో మనం అప్పుడు గెలిచాం, ఈ విషయం మీకు అందరికీ తెలుసు కదా. సో ఈ యుద్ధంలో మనం గెలిచి ఇప్పటికీ 20 సంవత్సరాలు అయిన సందర్భంగా కార్గిల్ 25వ దివస్ అంటే విజయోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. సో దీని సందర్భంగా ఇవాళ మన భారతదేశం సంబంధించిన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కార్గిల్లో ఇవాళ ఆయన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో ఆయన ఎవరైతే ఈ కార్గిల్ యుద్ధంలో అమరులయ్యారో జవాన్లు, వారి అందరికీ నివాళులు ఆయన అర్పించడం జరిగింది. అలాగే మిగతా సైనికులు ఎవరైతే ఈ విజయోత్సవంలో పాల్గొన్నారో వారందరికీ ఆయన అభినందనలు తెలిపారు. సో ఏదైనప్పటికీ ఈ కార్గిల్ యుద్ధం ఇప్పటికీ జరిగి 25 సంవత్సరాలు అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా చాలామంది ఈ అమర జవాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నివాళులర్పించారు. అలాగే ఈ యుద్ధం విజయం సాధించడానికి కారణమైనటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో వారందరినీ గుర్తు చేసుకున్నారు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆయన పేరు వచ్చి మలయప్పన్. తమిళనాడులోని తిరుపూర్లో ఉన్నటువంటి ఒక పాఠశాలకు సంబంధించిన స్కూల్ బస్సు డ్రైవర్ అయిన ఈయన గురించి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. ఈయన స్కూల్ బస్సు డ్రైవర్ కాబట్టి స్టూడెంట్స్ని, చిన్నపిల్లల్ని ఎక్కించుకొని ఆయన బస్సు తోలుకొని వెళ్తున్నారు. వెళ్తున్నటువంటి క్రమంలో ఆయన ఛాతీలో ఒక్కసారిగా నొప్పి వచ్చింది. దాంతో ఆయన అప్రమత్తమై మిగతా వాళ్ళ ప్రాణాలు కూడా ఆయన చేతిలో ఉన్నాయి కాబట్టి ఆయన ఏం చేశాడంటే ఆ బస్సుని తీసుకెళ్ళి రోడ్ సైడ్కి ఆపేసి దాని తర్వాత మిగతా ఈ ప్రాణాలు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఉన్నటువంటి పిల్లలందరూ వారి యొక్క ప్రాణాలు కాపాడి ఈయన తుదిశ్వాస విడిచారు. చూడండి, మరి ఆయన ఆయన యొక్క వృత్తి ధర్మాన్ని చివరి క్షణం వరకు నిర్వర్తించారు. ఎందుకంటే డ్రైవర్ అంటే ఆయన యొక్క వృత్తి ధర్మంలో చూడండి, ఆయన ప్రాణాలతో పాటుగా ఇతరుల ప్రాణాలు కూడా ఆయన చేతుల్లోనే ఉంటాయి. ఎప్పుడైనా డ్రైవర్లు చూడండి, ఎందుకంటే డ్రైవరు ఏ మాత్రం తప్పు చేసినా సరే మిగతా వాళ్ళ ప్రాణాలు కూడా ఈయన తీసినట్టే లెక్క అవుతుంది. కాబట్టి డ్రైవర్ అంత జాగ్రత్తగా ఉంటారు. అందుకే డ్రైవర్లకి మనం అంత వాల్యూ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, మరి ఆయన యొక్క వృత్తి ధర్మంలో ఆయన ప్రాణాలు పోయినా పర్లేదు అనుకొని మిగతా వాళ్ళ ప్రాణాలు అయితే కనుక కాపాడాడు. ఎందుకంటే చాలామంది ఆ సమయస్ఫూర్తిని ప్రదర్శించలేరు. సో ఆయన సమయస్ఫూర్తి అనేది ప్రదర్శించి రోడ్డు సైడ్కి బస్సు నాపి అంతమంది పిల్లల ప్రాణాలను కాపాడి ఆయన తుదిశ్వాస విడిచారు. సో ఏదైనప్పటికీ ఆయన ప్రాణాలు కోల్పోయాడు కాబట్టి ఈ మలయప్పన్ అనేటువంటి ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. ఇవాళ శ్రీ గణేష్ అనేటువంటి అబ్బాయి 1వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆయనకి హారీస్ పని కానీ లేదంటే ఎక్కడైనా హెల్పర్ పని కానీ ఉంటే కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నేను ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధరలు మాత్రం చాలా మంచి ధరలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా 273 రూపాయల 59 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకులు వచ్చినటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 650 పిలుసుగా ఉంది. అది 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 575 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.